Sir, good afternoon sir.
Good afternoon Sunil. So ఈరోజు ఈ రెండింటిలో ఎల్లోనా? Okay, will will take up yellow today.
బ్లూవా?
Alcohol ఎక్కువ తాగితే శరీరంలో ఏ ఆర్గన్స్ డ్యామేజ్ అవుతాయి? ఓకే, ఈరోజు మన Sunil అడుగుతున్నారు viewers. So it is a good question. So మన తెలంగాణలో ఆల్కహాల్ అనేది అనేక రకాలుగా దొరుకుతుంది. మాకు రెగ్యులర్గా పేషెంట్స్ సార్ వైట్ తాగచ్చా, గ్రీన్ తాగచ్చా, రెడ్ తాగచ్చా, బ్లూ తాగచ్చా, ఆరెంజ్ తాగచ్చా అని అంటారు. సో ఆల్కహాల్ అనేది అనేక రకాలుగా మనకు దొరుకుతుంది. ఫస్ట్ కామన్గా తీసుకుంటే వైట్ అంటే కళ్ళు అండి. నెక్స్ట్ విస్కీ, బ్రాండీ ఉంటుంది, బీర్ ఉంటుంది. తర్వాత ఈ మధ్య కొందరు యంగ్స్టర్స్ పాపం బ్రీజర్లకు అలవాటు అయింది. సో వీళ్ళందరూ మనకు డెఫినెట్గా అందరికీ ఫైనల్ అల్టిమేట్ గోల్ మేమే, అందరికీ అల్టిమేట్ గోల్ డాక్టర్సే. అంటే ఇలా చెప్తున్నానని కాదు, కానీ ఆల్కహాల్ అనేది చాలా డేంజర్. ముఖ్యంగా ఆల్కహాల్ ఫస్ట్ ఎఫెక్ట్ చేసే ఆర్గాన్ లివర్. అంటే మనకి ఆల్కహాల్ని మెటబాలైజ్ చేసే ఆర్గానే liver. So first liver effect అవుతుంది. ఇంకోటి చాలా క్రానిక్ ఆల్కహాల్ కానీ ఎక్కువ ఎక్కువ ఆల్కహాల్ తీసుకునే వారికి మరో ఆర్గాన్ అనేది ప్యాంక్రియాస్. ఈ ప్యాంక్రియాస్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, దాన్ని మనం ప్యాంక్రియాటైటిస్ అంటాం. ఇంకోటి ఈ రెండిటి తర్వాత ఎఫెక్ట్ అయ్యేది హార్ట్. ముఖ్యంగా హార్ట్ అనేది ఈ ఆల్కహాలిక్ పేషెంట్స్లో థైమిన్ అనే ఎంజైమ్, థైమిన్ అనే విటమిన్, ఆ విటమిన్ అనేది తగ్గిపోతూ ఉంటుంది. దానివల్ల హార్ట్ కూడా ఎఫెక్ట్ అవుతుంది, దాన్ని బెరిబెరి అంటాము. ఇవన్నీ నేను డీటెయిల్గా డిస్కస్ చేస్తాను. సో we ఈ మూడు కూడా ఎఫెక్ట్ అయితే ఇంకా చివరికి ఏమవుతుంది, బ్రెయిన్ ఎఫెక్ట్ అవుతుంది. సో దాన్ని మనం ఏమంటామంటే హెపాటిక్ ఎన్సెఫలోపతి అంటే లివరు అట్లా. సో ఈ లివర్ కూడా ఎక్కువ ఎఫెక్ట్ అయితే కిడ్నీ కూడా ఎఫెక్ట్ అవుతుంది. సో ఆల్కహాల్ అనేది మన మన రక్తంలోనే ఉంటుంది కాబట్టి ఈ ఆర్గాను ఆ ఆర్గాన్ అనేది కాదు, కానీ ఒకటి స్టార్ట్ అయిందంటే ఇంకా బాడీ మొత్తాన్ని కొద్ది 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 కొద్దిగా అది డ్యామేజ్ చేస్తూ ఉంటుంది. సో దీంట్లో ఫస్ట్ మనం లివర్ తీసుకుంటే లివర్లో ముఖ్యంగా మన మన లిజనర్స్కి, మన నార్మల్ కామన్ మ్యాన్కి అర్థం కావాలంటే పసిరికలు అంటాం. సో లివర్ అనేది కొద్ది స్టేజ్ వరకు అది మెటబాలైజ్ చేసి తట్టుకుంటూ ఉంటుంది. సో ఆల్కహాల్ ఇంటేక్ ఎక్కువగా తీసుకోవడము, రోజు ఆల్కహాల్ తీసుకునే వాళ్ళు, ఇంకోటి ఆల్కహాల్ తీసుకునేటప్పుడు సరైన పోషక పదార్థాలు తీసుకో తీసుకోకుండా ఉన్న వాళ్ళకు డెఫినెట్గా ఫస్ట్ బిలిరుబిన్ అంటాం. అంటే లివర్లో పసిరికలు స్టార్ట్ అయితే నెక్స్ట్ ఇంకోటి లివర్ ఎంజైమ్స్ కూడా ఎఫెక్ట్ అవుతాయి. సో ఆ లివర్ లివర్ యొక్క కెపాసిటీ కూడా తగ్గిపోతుంది. స్లోగా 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 ఈ లివర్ యొక్క ప్యారెంకైమా అంటాం. ఆ ప్యారెంకైమా అంటే జనరల్గా మనకు లివర్ స్మూత్గా సాఫ్ట్గా ఉంటుంది. సో ఈ ఆల్కహాలిక్ బాగా తీసుకునేవారు, క్రానిక్గా తీసుకునేవాళ్ళు, అంటే ఇయర్స్ టుగెదర్ తీసుకునే వారికి క్రానిక్ లివర్ డిసీజ్ అంటాం. అంటే లివర్లో సిర్రోసిస్, ఫైబ్రోసిస్, ఫైబ్రోసిస్ అంటాం, ఓ పీచు పదార్థం అదంతా స్టార్ట్ అవుతూ ఉంటుంది. ఇక దానివల్ల క్రానిక్ లివర్ డిసీజ్ వల్ల పోర్టల్ హైపర్ టెన్షన్ వస్తుంది. మన కడుపులో ఈసోఫాగస్లో చిన్నగా వ్యారిసెస్ అంటాం, వ్యారిసెస్ డెవలప్ అవుతాయి. వాళ్ళకి మోషన్స్లో బ్లడ్ రావడము, రక్తంలో కక్కు రక్తం బ్లడ్ వామిటింగ్స్ కావడము, ఇలాంటివన్నీ జరుగుతాయి. సో ఇంకా డీటెయిల్గా అంటే లివర్ గురించి చెప్తే అది ఒక వన్ అవర్ కూడా చెప్పుకోవచ్చు మనము. సో ఇవి మెయిన్గా ఫస్ట్ ఎఫెక్ట్ అయ్యేది లివర్. నెక్స్ట్ అనేది అనేదండి ప్యాంక్రియాటైటిస్ అండి. ఈ ప్యాంక్రియాస్ అనేది డెఫినెట్గా ఆల్కహాలిక్స్లో ఇది ఒక భయపడాల్సిన జబ్బే. మనకు హార్ట్ అటాక్ ఎలానో అట్లనే మనకు అబ్డోమెన్లో పొట్టలో ఈ ప్యాంక్రియాటైటిస్ అనేది చాలా డేంజర్. లివర్ అయినా కొంచెం రికవరీకి ఏమన్నా మనం ఆల్కహాల్ తాగితే రికవర్ అయ్యే ఛాన్సెస్ ఉంటుంది, కానీ ప్యాంక్రియాస్ మాత్రం కాదు. ప్యాంక్రియాస్ అనేది ఏంటంటే జనరల్గా ఒకసారి అక్యూట్ సివియర్ ప్యాంక్రియాటైటిస్ వచ్చిందంటే మళ్ళీ ఆల్కహాల్ తాగినా తాగకున్నా వచ్చే ఛాన్సెస్ ఉంటాయి. కానీ డెఫినెట్గా వాళ్ళు మళ్ళీ తాగినంటే హండ్రెడ్ పర్సెంట్ వస్తుంది. సో ప్యాంక్రియాటైటిస్ అనే వర్డ్ మీరు విన్నా ప్యాంక్రియాస్ ఎఫెక్ట్ అయిందంటే కంప్లీట్గా హండ్రెడ్ పర్సెంట్ ఆల్కహాల్ ఆపేయడమే. ఒక్క చుక్క ఆల్కహాల్ తాగినా ఖచ్చితంగా పేషెంట్ ఇబ్బంది పడతారు. ఇంకా మూడవది ముఖ్యంగా మన అందరికీ ఉన్న హార్ట్ హార్ట్ ప్రాబ్లం ఏంటంటే ఆల్కహాలిక్ పేషెంట్స్లో విటమిన్ డెఫిషియన్సీస్ వస్తాయి. విటమిన్ డెఫిషియన్సీ రావడం వల్ల ముఖ్యంగా థైమిన్ అనే విటమిన్ డెఫిషియన్సీ వల్ల బెరిబెరి అనే వ్యాధి వస్తుంది. దీనివల్ల కూడా మనకు ఫ్యూచర్లో డైలేటెడ్ కార్డియోమయోపతి రావచ్చు. సో హార్ట్ మొత్తం ఉబ్బిపోతుంది అన్నట్టు. దీనివల్ల హార్ట్ ఫెయిల్యూర్లో కూడా రావచ్చు. హార్ట్ ఫెయిల్యూర్ వస్తే ఛాతీలో, పొట్టలో, కాళ్ళల్లో, ముఖంలో అంతా మనకు వాపు వచ్చేస్తుంది. ఇంకా ఇంకా ఫైనల్గా వన్స్ లివరు ఇవన్నీ లివరు ప్యాంక్రియాస్ హార్ట్ ఎఫెక్ట్ అయినాక so there is something called hepatorenal syndrome కూడా వస్తుంది. లివర్ ఎఫెక్ట్ వస్తే కిడ్నీస్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఉంటాయి. సో ఎవరైతే ఆల్కహాల్ ఎక్కువ తీసుకుంటారో వాళ్ళకి ఇవన్నీ కాంప్లికేషన్స్ అయినప్పుడు లివర్లో పసిరికలు బాగా ఎక్కువై లివర్ సరిగ్గా పనిచేయకుంటే అదే బిలురుబిన్, ఈ బిలురుబిన్ అనేది బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అయ్యి ఎఫెక్ట్ అయ్యి డెఫినెట్గా హెపాటిక్ ఎన్సెఫలోపతి వచ్చే ఛాన్సెస్ ఉంటాయి, బ్రెయిన్ కూడా ఎఫెక్ట్ అయ్యే ఛాన్సెస్ ఉంటాయి. సో మన మన నిజామాబాద్ ప్రజలందరికీ నేను మన హాస్పిటల్ తరపున డాక్టర్ రాజ్ కమల్ సార్ని నేను మీకు చెప్పాల్సింది ఏంటంటే డెఫినెట్గా ఆల్కహాల్ అనేది చాలా తక్కువ మొత్తంలో తీసుకోవాలి. అకేషనల్గా అకేషనల్గా అంటే చాలా వరకు తీసుకోకపోవడమే ఉత్తమం. అకేషనల్గా అంటే ఇప్పుడు ఆరు నెలలకు ఒకసారి, అది కూడా జస్ట్ ఒక జస్ట్ విత్ ఇన్ లిమిట్స్, అంటే ఒక థర్టీ ఎంఎల్ అట్లా తీసుకోవడమే బెటర్. ఒక డాక్టర్గా నేనైతే డెఫినెట్గా తీసుకోవద్దని చెప్తాను. సో ఆల్కహాల్ కన్జ్యూమ్ చేయకపోవడమే ఉత్తమం. ఒకవేళ తప్పదు అంటే అది కూడా చాలా లిమిట్లో, అంటే దాంట్లో కూడా గుడ్ ఆల్కహాల్ అంటే హెచ్డిఎల్ కొలెస్ట్రాల్ పెరిగేది ఒక రెడ్ వైన్ రూపంలో, అది కూడా లిమిట్లో ఒక థర్టీ ఎంఎల్ అట్లా తీసుకుంటే నే ఉత్తమం. సో అవాయిడ్ చేయడమే మంచిది. ఇంకోటి ఈ ఆల్కహాల్ ఈ ఆల్కహాల్ బారి నుంచి మనం రక్షించుకోవాలంటే డెఫినెట్గా మనకు ఇప్పుడు ఈ ఉన్న సొసైటీలో మనకు డిసిప్లిన్ ఉండాలి. అంటే ఇది ఎందుకు చెప్తున్నా అంటే ఇది అవుట్ ఆఫ్ డాక్టర్ సిలబస్ కావచ్చు, కానీ డిసిప్లిన్ అనేది చాలా అవసరం. ఇప్పుడు డిసిప్లిన్ ఎవరు పిల్లలకు చెప్పట్లేరు, ఎవరు తల్లిదండ్రులు పట్టించుకోవట్లేదు. కామన్ కామన్గా మనకు ఫ్రెండ్స్ వల్ల, లేదంటే చుట్టాల వల్ల, లేదంటే వాళ్ళ వల్ల వీళ్ళ వల్ల, ముఖ్యంగా పిల్లలు చాలామంది యంగ్స్టర్స్ ఎఫెక్ట్ అయ్యి వస్తున్నారు. చాలామంది బీర్లు తాగి గ్యాస్ట్రైటిస్. ఇంకో విషయం ఏంటంటే Sunil, గ్యాస్ట్రైటిస్ కూడా కామన్ కంప్లైంట్. చాలా చాలా ఆల్కహాల్ తాగి వెంటనే కడుపు నొప్పి, వాంతులు, లోపల పేగు ఖరాబ్ కావడం, అల్సర్ కావడం, ఇవన్నీ జరుగుతున్నాయి.
Okay sir. Okay.
So వీటన్నిటి దృష్ట్యా నేను చెప్పేది ఏంటంటే తల్లిదండ్రులు కొంచెం పిల్లల్ని కాపాడుకోవాలి. పిల్లలను ఆల్కహాల్కి ప్లస్ ఈ మత్తు పదార్థాలకి దూరంగా ఉంచుకుంటే మేము హ్యాపీ, మీరు హ్యాపీ. మీరందరూ కూడా ఈ ఆల్కహాల్కి దూరంగా ఉండి ఆరోగ్యాన్ని కాపాడుకోవాలి కాపాడుకుంటారని ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను.
Thank you.